Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం రామకృష్ణ కాలనీలో చిరుతల రామాయణం ప్రదర్శన కనువిందు చేస్తుంది. గుజ్జుల భూమిరెడ్డి స్మారకార్థం తన మనువడు ప్రణీత్ రెడ్డి ఆధ్వర్యంలో గత నాలుగు రోజుల నుండి ఆంజనేయ భక్త భజని మండలి బృందం కళాకారులతో ఈ ప్రదర్శన కొనసాగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నుస్తులాపూర్ సొసైటీ చైర్మన్ గుజ్జుల రవీందర్ రెడ్డి హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. వివిధ గ్రామాల ప్రజలు వచ్చి తిలకిస్తున్నారు. ప్రతిరోజు పలు ఘట్టాలను ప్రదర్శిస్తున్నారు. ఆధునిక ప్రపంచంలో యువత సెల్ ఫోన్లకు బానిసలుగా మారుతూ చెడు మార్గాల్లో నడుస్తున్నారని వారిని సన్మార్గంలోకి తీసుకువచ్చేందుకు ఈ చిరుతల రామాయణం ప్రదర్శన చేస్తున్నట్లు మాస్టర్ మాచర్ల నర్సయ్య తెలిపారు. ఈ ప్రదర్శనలో రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడు, గుహుడు పాత్రలు ఆకట్టుకున్నాయి. నేటితో పట్టాభిషేకం పూర్తయింది.
అంజలి గర్భమున జన్మించిన ఆంజనేయ.
నా యొక్క రామకృష్ణ కాలనీ గ్రామం లోపట చిరుతల రామాయణము, శ్రీరాముని యొక్క చరిత్రము చిరుతల రామాయణాన్ని నాటక రూపం లోపట ప్రదర్శించబడుతుంది. ఇరవై నాలుగో తారీఖు నాడు సోమవారం నాడు ప్రారంభమై సోమవారము, మంగళవారము, బుధవారము మూడు రోజులు బెస్తవారం నాడు ఈ యొక్క శ్రీరామచంద్రుని యొక్క పట్టాభిషేక మహోత్సవము మరియు ఓడువాల బియ్యము పోయడం జరుగుతుంది. అయితే ఈ కార్యక్రమానికి ముఖ్యంగా నిర్వహించడానికి కారణం ఏమిటంటే, ఈ రామకృష్ణ కాలనీ లోపల ఉన్నటువంటి గుజ్జుల శ్రీ కీర్తిశేషులు గుజ్జుల భూమిరెడ్డి గారు జ్ఞాపకార్థము వారి యొక్క మనవడైనటువంటి గుజ్జుల ప్రణీత్ రెడ్డి గారు వారు సో మంచి మంచి మనసుతోటి, గొప్పనటువంటి మనసుతోటి ఈ గ్రామంలో ఉన్నటువంటి యువకులకు, ప్రజలకు అందరికీ కూడా ఒక ఆధ్యాత్మిక భావన ఏర్పడాలన్నటువంటి మంచి మంచి దానితోటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
కాలనీ గ్రామంలో మూడు రోజుల నుంచి రామాయణము ప్రదర్శించబడుతుంది. మనం ప్రతిరోజు సినిమాల్లో, సీరియల్లో చూసే విధానంతో పాటు ప్రత్యక్షంగా రామాయణంలోని పాత్రలను పరిచయం చేసి వే అత్యధిక వ్యయ ప్రయాసలు కోర్చి రామాయణాన్ని అత్యద్భుతంగా ప్రదర్శించిన కళాకారులకు అందరికీ మరియు గురువు నరసయ్య గారికి, దీన్ని ప్రదర్శనకు సపోర్ట్ చేసి ఆర్థికంగా సపోర్ట్ చేసిన గుజ్జుల ప్రణీత్ రెడ్డి గారికి అభినందనలు మరియు శుభాకాంక్షలు.